సోమవారం congress పార్టీ మండల అధ్యక్షుడు కొమ్ము బిక్షం జన్మదిన వేడుకలను నాంపల్లి మండల కేంద్రంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా congress పార్టీ నాయకులు, అభిమానులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు తినిపించి పుష్పగుచ్చం ఇచ్చి శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు.
సోమవారం congress పార్టీ మండల అధ్యక్షుడు కొమ్ము బిక్షం జన్మదిన వేడుకలు నాంపల్లి మండల కేంద్రంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా congress పార్టీ నాయకులు, అభిమానులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు తినిపించి పుష్పగుచ్చం ఇచ్చి శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కొమ్ము బిక్షం పార్టీ కోసం ప్రజాసేవ చేస్తున్న ఆయన వ్యక్తిత్వం గురించి మండల ప్రజల గుండెల్లో ఆయన ఎనలేని కీర్తిని సంపాదించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని అన్ని గ్రామాల congress పార్టీ అధ్యక్షులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, అభిమానులు, చిట్టంపహాడ్ సర్పంచ్ చందు యాదవ్, కేతపల్లి మాజీ సర్పంచ్, congress సీనియర్ నాయకులు కోరే యాదయ్య, అమరవీరుల ఆశయ సాధన సమితి అధ్యక్షులు కోరే సాయిరాం, congress పార్టీ మండల నాయకులు కాటిక మహేష్, బాబు జగజీవన్ రావు విగ్రహ కమిటీ అధ్యక్షులు ఎదుళ్ల పృథ్వీ, సీనియర్ జర్నలిస్ట్ బకా అమరేందర్, తిప్పని నర్సిరెడ్డి, కేశవులు, వీరమల్ల రాములుగౌడ్, నూనె వెంకటయ్య తదితరులు ఉన్నారు.